శ్రీకాళహస్తి భరద్వాజతీర్థములో తెప్పోత్సవం నిర్వహించాలని హిందూ ధార్మిక సంస్థ సెక్రటరీ గరికపాటి రమేష్ బాబు శ్రీకాళహస్తి దేవస్థానం ఈవో బాపిరెడ్డికి అర్జీ సమర్పించారు. శ్రీకాళహస్తి దేవస్థానం అనుబంధమైన లోబావినందు తై అమావాస్య సందర్భంగా భరద్వాజ తీర్థంగా కొలువై ఉన్న కోనేరు వద్ద గతంలో తై అమావాస్య సందర్భంగా శ్రీకాళహస్తి దేవస్థానం ఆధ్వర్యంలో స్వామి అమ్మవార్ల తెప్పోత్సవాన్ని నిర్వహించేవారు. ఆనాడు భరద్వాజ మహాముని తీర్థానికి రవాణా మార్గం సరిగ్గా లేకపోయినా బోయలు స్వామి అమ్మవార్లను మోసుకుంటూ కొండలు గుట్టలోకి లోబావినందు స్వామి అమ్మవార్ల తెప్పోత్సవాన్ని నిర్వహించేవారు. నేటి పరిస్థితిలో భరద్వాజ మహాముని తీర్థానికి రవాణా సౌకర్యం అందుబాటులో ఉన్న ఆలయ అధికారులు తెప్పోత్సవం నిర్వహించడంలో ఎందుకో ఆ విషయాన్ని పక్కన పెట్టారని, నేడు ఆనవాయితీ ఆలయ అధికారులు మరలా పునరుద్ధరించాలని, తై అమావాస్య సందర్భంగా స్వామి అమ్మవార్ల తెప్పోత్సవం నిర్వహిస్తే భక్తులు అధిక సంఖ్యలో స్వామి అమ్మవార్లను దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటారన్నారు. అలాగే ఆ రోజున హిందూ ధార్మిక సంస్థ ఆధ్వర్యంలో భక్తులకు అన్న ప్రసాదాలను అందించడం జరుగుతుందన్నారు. శ్రీకాళహస్తి దేవస్థానం ఆలయ ఈవో బాపిరెడ్డి అర్జీని పరిశీలించి తగిన ఏర్పాట్లు చేస్తారని హామీ ఇచ్చారు.
అదే రోజు తయమావాస రోజు తెప్పోత్సవం జరిగేది. స్థల పురాణం ద్వారా తెలిసింది, పెద్దల ద్వారా తెలిసింది. దీనికి సంబంధించి తెప్పోత్సవాన్ని ఏర్పాటు చేయమని చెప్పి మన ఈవో గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. ఈవో గారు కూడా స్పందించి దీన్ని పరిశీలిస్తామని తెలియజేయడం కూడా సంతోషంగా ఉంది. ఆలయ అధికారులు దీన్ని ఒకసారి పరిశీలించి ఆగిపోయిన తెప్పోత్సవాన్ని మళ్ళీ పునఃప్రారంభించి భక్తులకు భరద్వాజ తీర్థంలో తెప్పోత్సవం చూసే భాగ్యం కల్పించగలరనేసి మేము హిందూ ధార్మిక మండలి వైపు నుంచి.